Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
అర్హత లేని వారిని మీరు ప్రేమించినప్పుడు అది వారి నెత్తిమీద నిప్పులు పోసినట్లు అవుతుంది. అయితే ఆ నిప్పులు ఏం చేస్తాయో తెలుసా? ఆ కఠినమైన నీచమైన హృదయాలను కరిగిస్తాయి. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఇక్కడ నిల్చుని మిమ్మల్ని చూస్తుంటే ఆశ్చర్యపోతాను, ఎవరి మీద కోపంతో ఉన్నారా అని. నేను ఇక్కడ నిజాయితీగా నిల్చుని ఇప్పుడే చెప్పగలను, నాకెవరి మీద కోపం లేదని, ఎవరి పట్లైనా విరోధంగా నాకు ఏమీ లేదు అని. దేవుణ్ణి ప్రార్థిస్తాను. ఎప్పుడైనా మనసులోనికి ఏదైనా జారి వస్తే తెలియచేయమని, దాన్ని తీసివేసి డీల్ చేయడానికి. ఎందుకంటే ఇప్పటి నుంచి ఎన్నడూ ఏం చేయకుంటే మరణించేంత వరకు ప్రజల్ని ఎలా ప్రేమించాలో దేవుడు నేను ప్రజల్ని ఎలా ప్రేమించమంటాడో నేర్చుకోవాలి. ఆమేన్. ప్రసిద్ధి చెందడానికి ట్రై చేయక్కర్లేదు, ధనవంతులుగా ఉండడానికో మనం ఒకరినొకరు ఎలా ప్రేమించుకోవాలో నేర్చుకోవాలి. ఒకరినొకరు, నేను మిమ్మల్ని ప్రేమించడానికి మీరు నాలా ఉండక్కర్లేదు, నేను మీలా. మీరు పర్ఫెక్ట్గా ఉండనవసరం లేదు, తప్పులు చేయవచ్చును. బైబిల్ చెప్తుంది బలహీనుల దౌర్బల్యములను భరించవలనని. ఎందుకంటే అందరం మన సొంత చిన్న తప్పుల దుర్మార్గాల లోడ్ని సహించాలి కనుక. జీవితం నుంచి ఎవరినో తీసివేయడానికి ఎవరైనా అనుకుంటాం, వారి వ్యక్తిత్వంలో ఏవో విచిత్రమైన విషయాలు ఉన్నందున అందరం అలానే ఉంటాం. ఆమేన్. ఒకరిని తెలుసుకునేంత వరకు అందరూ నార్మల్గానే కనిపిస్తారు. తర్వాత తెలుస్తుంది మీరే వింతగా ఉన్నారని. మనసులో ఉన్నదే నోటి నుంచి వస్తుంది. మనం దీన్ని మానివేయాలి. ఆమంటే ప్రేమే, కానీ అదెంత సిల్లిగా ఉందో అసలు గుర్తించలేదు. అలా ఎప్పుడూ చెబుతుంటాం, ఆమెను ప్రేమిస్తున్నాను, కానీ ఇది నిజంగా నాకెంతో చిరాకు కలిగిస్తుంది. ప్రేమంటే అది కాదు. <laughs> ప్రేమ అంటుంది, నిన్నెంతో ప్రేమిస్తున్నాను, అవసరమైతే దాన్ని సహిస్తాను, ఎందుకంటే నేను పర్ఫెక్ట్ కాను. ఆమేన్. అనుకుందాం పక్కింటి వారితో డీల్ చేయడం చాలా కష్టంగా ఉంటుందని. ఇప్పుడు వారికి క్యాన్సర్ వచ్చిందని తెలిసింది, స్టేజ్ 4.
బహుశా బ్రతకడం కష్టమే. చూడండి, మీరు గాని నిజంగా దేవుడు చేయమన్నది చేయడానికి ట్రై చేస్తుంటే ఇలా అనరు, నీవు కోసిందే విత్తుతున్నావు, మంచి పనైంది అని. కాదు, ఏం చేస్తారంటే వెళ్ళి వారి తోటను బాగు చేయండి, ఇంటి ముందున్న స్నోని తీసేయండి. తర్వాత అనుకుంటారు నాకు అవకాశం వచ్చింది, ఇతను జబ్బుతో ఉన్నాడు, నేను అతన్ని అతడు మరణించడానికి ముందు రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళేంతగా ప్రేమిస్తాను. ఆమేన్. అతని డాక్టర్ అపాయింట్మెంట్స్కి తీసుకుని వెళ్తానని చెప్పండి, పచారీ కొట్టుకు వెళ్తానన్నానండి. అతనే స్టూపిడ్ కాదు, తప్పుగా ప్రవర్తించాడని తెలుసు, మీ గురించి ఏదో వింతైంది ఉందని అతడు తెలుసుకుంటాడు. మీరు ఈ పనులన్నీ చేస్తానని చెప్తే నేను అవన్నీ ఎందుకు చేయాలి? అయితే యేసు మన కోసం చేసినవన్నీ ఎందుకు చేయాలి? ఎవరైనా ఒక మంచి కారణాన్ని ఆలోచించగలరా యేసు మీకోసం ఎందుకు చనిపోయి ఉంటాడు అని? నా కోసం ఎందుకు చేశాడన్న దానికి మంచి కారణాన్ని ఆలోచించలేను. అయితే చేశాడు. ఆయన గురించి అసలు పట్టించుకోనప్పుడు. ఈరోజు దీన్ని బోధిస్తుంటే ఎంతో ఉత్సాహంగా ఉంది. ఇప్పుడు నేను తెలుసుకున్న విషయం ఇదే, ఇది బిబ్లికల్ అనుకుంటాను. మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి, కానీ నాకైతే అటువంటి వల్ల చిక్కుకున్నప్పుడు తెలుసుకున్నది ఏమిటంటే, వారి కోసం ఏదైనా మంచిని చేస్తే వారికో గిఫ్ట్ని పంపి ఏదైనా సరే అది ఆ శక్తిని బ్రేక్ చేస్తుంది. ప్రేమ కీడుని జయిస్తుంది. ఆమేన్. మీరది తెలియకుండా చేయగలరు. అది రహస్యమైన పనిచేసే మ్యాజికల్ పవర్ లాంటిది. నేను పాస్టర్లకు చెప్తాను, మీ చర్చిలో ఎవరైనా ఉండి వారి పట్ల మంచిగా ఉంటే మీరు వాళ్ళు వస్తే, వాళ్ళు మీ చర్చికి వచ్చినప్పుడు గందరగోళంగా ఉండేవారు, వారికి సహాయం చేసి వారితో కలిసి ప్రార్థించి వారిని ప్రేమించి బాగు చేశారు. ఇప్పుడు వాళ్ళు మీ సభలోని సగం మందిని తీసుకుని ఓ 2 మైళ్ళ దూరంలో సొంత చర్చిని మొదలుపెట్టారు. మీరు తెలివైన వారైతే వారికి సౌండ్ సిస్టమ్ని కొనివ్వండి. ఇప్పుడు అది చాలా పెద్దగా ఉంది. కమాన్, ఇప్పుడు 40 ఏళ్ల అనుభవం, నాకు కొంచెం సహాయం చేయండి.
అవును, నిజమే. ముందుగా అసలు నిన్నెందుకు అలా చేయాలి? ఎందుకంటే మీరు యేసులాంటి వారు అనుకున్నందున. ఆమేన్. నాకు తెలీదు, నాకు సీక్రెట్ తెలిసినట్లుంది. ప్రజలకి ఇది అర్థమయ్యేలా చెప్పగలిగితే నా కథని మీరు వినే ఉంటారు. అయితే నేను ఈ సందేశాన్ని క్లుప్తంగా నా తల్లి తండ్రి విషయం గురించినది చెప్పకుండా బోధించలేను. నా తండ్రి సెక్షువల్గా నన్ను అబ్యూస్ చేశారు. నేను కొంచెం పెద్దవగానే వేధింపులతో మొదలుపెట్టారు. అక్షరాల మిస్ట్రెస్గా మార్చేశారు నన్ను. శారీరకంగా బలవంత పెట్టలేదు, కానీ భయంతో చేశారు. ఎన్నో ఘోరమైన విషయాలు ఉన్నాయి. కొన్ని విషయాలైతే నిజంగా ఎవరికీ చెప్పలేదు కూడా. అవి చెప్పడం కూడా నాకు చాలా కష్టం. ఆయన నన్ను ఏం చేస్తున్నాడో నా తల్లికి తెలుసు. ఆయన్ని పట్టుకుంది, నేను చెప్పా. దాంతో డీల్ చేసే ధైర్యం ఆమెకు లేదు. కనుక సహజంగానే ఆయన నుంచి దూరంగా వెళ్ళి ఆయనకు దూరంగా ఉండాలనుకున్నాను. ఒక పని చేశాను. క్రిస్మస్ అప్పుడు వాళ్ళకి ఏదైనా పంపేదాన్ని, లేదా ఓ 45 నిమిషాలు ఇంటికి వెళ్ళి ఏదో ఒక సాకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయేదాన్ని. తర్వాత ఓ చిన్న బర్త్డే గిఫ్ట్. వాళ్ళు సెంట్ లూయిస్కి 300 మైళ్ళు దూరంలో ఉండేవారు. నాకెంతో సంతోషంగా ఉండేది. వాళ్ళకి వయసు అయిపోయి తమను తాము చూసుకోలేని స్థితి వచ్చింది. వాళ్ళు ఉన్న చోటుకు దగ్గరలో నిజంగా డాక్టర్స్ లేరు, వాళ్ళ వద్ద డబ్బులు లేవు. ఒకరోజు ప్రార్థిస్తుండగా, ప్రార్థించేప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే దేవుడు మీకు ఇష్టం లేనిది ఏదైనా చేయమని చెప్పగలడు. ఒక్కసారి సడన్గా నా మనసులోకి వచ్చింది, వారిని సెంట్ లూయిస్కి మార్చి వారికి ఒక ఇల్లు కొనాలని. యేసు నామములో దాన్ని గద్దిస్తున్నాను. అది అపవాది అన్నాను. వాళ్ళ కోసం ఒక ఇల్లు కొని వాళ్ళు మరణించేంత వరకు వారిని చూసుకో. చూడండి, ముందుగా ఏమిటంటే, నేను ముందుగా అది దేవుడని అనుకోలేదు. అది మాటిమాటికి మళ్ళీ మళ్ళీ ఆలోచన వచ్చింది. తెలుసా, ఆ విషయాలు అలా వెళ్ళిపోవంతే. దేవుడు కోరుకున్నది ముందే చేయడం మంచిది, ఎందుకంటే ఆయన మీరు చేసేంత వరకు చెప్పడం. అప్పుడు మ్యాన్, నాకు అలా చేయాలనిపించలేదు. ఓ, నాకు అసలు అలా చేయాలని లేదు, వారికి ఇవ్వాలనుకోలేదు. ఇల్లు కొనడం అంటే డబ్బులు కావాలి, మా వద్ద అంత డబ్బు లేదు. అందుకే ముందుగా చెప్పిన వాటిలో ఒకటి, నేను అలా ఎందుకు చెయ్యాలి? నా కోసం వాళ్ళు ఎప్పుడు ఏమీ చేయలేదే.
అయితే చూడండి, దేవుడు అన్నాడు, నువ్వు బ్రతికే ఉన్నావుగా, నీకు భోజనం పెట్టారు, స్కూల్కి పంపారు, నీకు బట్టలు ఇచ్చారు, ఉండడానికి ఇల్లు ఇచ్చారు. మీకు తెలుసా, ఎవరి గురించైనా ఏదైనా మంచిని చూడమంటాడు. అక్కడ ఎంత అక్కడ చెడు ఉన్నా సరే. బైబిల్ చెప్తుంది, బంధువుల్ని కేర్ తీసుకోకుంటే అవిశ్వాస కంటే హీనమైన వారమని. వాళ్ళు మంచిగా ఉంటే చెయ్యని ఆయన చెప్పడు, లేదా గతంలో నీ పట్ల మంచిగా ఉంటేనో. అనుకున్నాను, డేవ్ని అడుగుతాను, ఎలాగో దానికి ఒప్పుకోరు, ఉన్న డబ్బుని ఖర్చు చేసి వారికి ఇల్లు కొనడానికి. డేవ్ అన్నారు, దేవుడు అలా చేయమంటే చేయడం మంచిది. అయితే thank you. పెద్ద కథని చిన్నది చేస్తూ వాళ్ళకో ఇల్లు కొన్నాం, ఒక కారుని కొన్నాం, వాళ్ళ తోటను బాగు చేయడానికి మనిషిని పెట్టాం, ప్రతివారం పచారీ సామాన్లు చేరేలా చూసాం. చూడండి, బ్రతకడానికి కావలసినవన్నీ. అవును, వాళ్ళు మా వంశంలోనే దీర్ఘాయువు ఉంది. నేను ఆలోచిస్తున్నాను, ఇదంతా త్వరగా ముగించేయాలి. నోప్. అలా ఇంకో ఏడాది గడిచింది. చూడండి, మీకు నిజం చెప్తున్నాను, అలా 3 ఏళ్ళు నా తండ్రి అప్పటికీ పామంత నీచంగా ఉన్నారు. నో thank you, లేదు, ఏం లేదు. ఒకరోజు ఉదయాన నా తల్లి ఫోన్ చేసి, ఒక వారంగా మీ నాన్న ఏడుస్తున్నారు, నువ్వు రాగలవా అని అడుగుతున్నారు. సరే వెళ్ళానప్పుడు ఆయనకిప్పుడు 80 ఏళ్ళు, 80. చివరికి ఆయన నాకు క్షమాపణ చెప్పారు. 80. నేను అడిగాను ఏమనంటే, డాడీ రక్షణ పొందాలనుందా? పొందుతాను. మేం కలిసి ప్రార్థించాం, కలిసి రక్షణా ప్రార్థన చేశాం, బాప్తిసం ఇస్తారా అడిగారు. దీన్ని తప్పుగా అర్థం చేసుకోరనుకుంటాను. నేను ఒక ఇంటిని కొంటున్నా అనుకున్నా, కానీ ఒక ఆత్మని కొన్నాను.
ఆమేన్. మీరిక్కడ అర్థం చేసుకోవాల్సింది ఇదే. అది నా పైన ఎటువంటి ప్రభావం చూపుతుందో కూడా నేను గుర్తించలేదు. దాని నుంచి ఏం తెలుసుకోబోతున్నాను? అయితే ఈరోజు మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నది నిజమని తెలుసు. నా తండ్రి గాయపడినందున నన్ను గాయపరిచారు. ఆయనకు నిజంగా వంకర ఐడియాలుండేవి సెక్స్ని గురించి. బహుశా ఆ ఐడియాలు నా తల్లి మీద ప్రయోగించారనుకుంటాను. మా కుటుంబమే ఎంతో విచిత్రంగా ఉండేది. వాళ్ళందరినీ కేర్ తీసుకోవడంతో మూసింది అనిపించింది. మా బ్రదర్, మా అమ్మ, మా నాన్న, విధవరాలైన ఆంటీని ఒక సమయంలో మేము మా అమ్మ, నాన్న, మా ఆంట్ కొరకు వాళ్ళు నర్సింగ్ హోంలో ఉండగా పే చేశాము. అది చాలా ఖర్చుతో కూడిన పని. కొంతకాలం వాళ్ళ ఇంట్లో ఉన్నారు. తర్వాత బాగా వయసు అయ్యాక అసిస్టెడ్ లివింగ్ అపార్ట్మెంట్లో పెట్టాం. అక్కడి నుంచి నర్సింగ్ హోమ్కి మార్చాము. నేను చెప్పబోయేది ఖచ్చితమైన సత్యం. ఎన్నో ఏళ్ళు వారం విడిచి వారం నర్సింగ్ హోమ్కి వెళ్ళి వాళ్ళని చూశాను. చెప్పేది వినండి, ఒక్కసారి కూడా నేను వెళ్ళిన ప్రతిసారి వెళ్ళాలని వెళ్ళలేదు, ఒక్కసారి కూడా. అయితే అలా చేయడమే రైట్ అని తెలుసు. ఇప్పుడు ఎవరైనా ప్లీజ్ ఏం చెప్తున్నానో అర్థం చేసుకోండి. మనం పైకి ఎదగాల్సి ఉంది. ఏది రైటో అది చేయాలి. అది రైటు కనుక మనం చేయాలనుకున్నందున కాదు, లేదా మంచిగా ఫీల్ అయినందున. ఈ అగాపే లాంటి ప్రేమకు తప్పని సరిగా మీకు వెచ్చని ఫజీస్ ఉండనవసరం లేదు. అయితే చూడండి, నా తండ్రి పరమలో ఉండి <clears throat> వెళ్ళి వారిని తీసుకురమ్మా అంటున్నారని తెలిసి సంతోషంగా ఉంది నాకు. ఆమేన్. సరే, అది ఆ కథ. దాని నుంచి నాకు తెలిసింది ఏమనంటే, ఇదే అందరి విషయంలో వర్క్ అవుతుందని. ఎప్పుడు రోమా 12:20 చెప్తుంది, నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహిముమా, అలా చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. మనం అనుకుంటా, అవును నాకు ఆ నిప్పులంటే ఇష్టం, దేవుని మీద కుమ్మరించండి. ఒక్క నిమిషం ఆగండి, ఆ నిప్పులేమిటో మీకు చెప్తాను. యాంప్లిఫైడ్ బైబిల్లో సామెతలు 25:21 క్రింద ఫుట్ నోట్ చెప్తుంది, దీన్ని పగ తీర్చుకునే క్రియలా అర్థం చేసుకోకూడదు, మీ శత్రువుని ఇబ్బంది పెట్టడానికి కానీ పూర్తిగా వ్యతిరేకమైంది.
ఇది మనకు ప్రధాన యాజకుని చిత్రాన్ని తెలుపుతుంది. ఆయన ప్రాయశ్చిత్తము దినమున ధూపపు పాత్రని తీసుకుని దాన్ని నిప్పులతో నింపి ఆ నిప్పుల మీద ధూపము వేయగా అది పరిమళమును వెదజల్లేది. మనం ప్రేమలో నడిచిన ప్రతిసారి అది దేవుని ముందుకి పరిమళము వెళుతున్నట్లే. ఆ ధూపము మేఘము వలె కరుణాపీఠమును కమ్మి దేవునికి ప్రాయశ్చిత్తముగా అంగీకరించబడేది. అంటే అవును, మీరెప్పుడు ప్రేమకు అర్హత లేని ఎవరినైనా ప్రేమించినప్పుడు అది వారి నెత్తి మీద నిప్పులు కుప్పలు పోసినట్లే. అయితే ఆ నిప్పులు ఏం చేస్తాయో తెలుసా? అవి ఆ కఠినమైన నీచమైన హృదయాలను కరిగిస్తాయి. Come on. All right, కొలస 3. దేవుని చేత ఏర్పరచబడిన వారుగా ధరించుకొనుడి. ఆయన చేత ఎంచుకోబడిన ప్రతినిధులుగా ఎవరైతే పరిశుద్ధులను ప్రియమైన వారికి తగినట్లుగా స్వయంగా దేవుని చేత స్వభావమును ధరించుకోండి. దాన్ని ఎప్పుడైనా ఆలోచించారా? మనం స్వభావమును ధరించవచ్చు, అలాగే తీసివేయవచ్చును, ధరించవచ్చును. ఎటువంటిది అంటే జాలిగల మనసును, దయాళుత్వమును, వినయమును, సాత్వికము, దీర్ఘశాంతమును, సహనమును. అది అలసిపోని దీర్ఘశాంతమును, ఏమొచ్చినా సహించగల శక్తి కలిది మంచి టెంపర్ని. 14వ వచనం చెప్తుంది, వీటన్నిటిపైన ప్రేమను ధరించుకోండి. మీ సంగతి నాకు తెలీదు, కానీ ఉదయాన్నే నేను డ్రెస్ అవుతున్నప్పుడు దేన్నైనా ధరించినప్పుడు వీళ్ళ అద్దంలో చూసుకుంటాను. కొంతమందిని చూసి అనుకుంటా, ఈరోజు బయటకు రావడానికి ముందు వీళ్ళు అద్దంలో చూసుకుని ఉండరని. నేను ఎలా అంటే, ఓ బయటికి వెళ్లే ముందు ఎప్పుడు అద్దంలో చూసుకుని వెళ్ళండి. మిమ్మల్ని మీరు చూసుకుని ఏదైనా సరిగ్గా లేదు అంటే దాన్ని తీసేసి వేరే ఏదైనా ట్రై చేయండి. ఈరోజు 4 వేర్వేరు వాటిని ధరించిందని పెన్నీ చెప్పింది. నేను దీన్ని వేసుకున్నా, తర్వాత వేరే దేన్నో, ఆ తర్వాత మరొక దాన్ని, తర్వాత తిరిగి దీన్నే వేసుకున్నాను. కాబట్టి మన ఒంటి మీద మంచిగా కనిపించే బట్టలు ఉంటాయి, అలాగే బాగోనివి. మనం ఆత్మికంగానూ మరియు శారీరకంగానూ ధరించుతాం తెలుసా? ఆత్మిక లోకములో దేవుడు మరియు అపవాది మన ఆత్మిక వస్త్రాలను చూస్తారు. ఇక ప్రకటన 16, 15 మరియు 17 చెప్తుంది, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను. యేసు చెప్పుచున్నాడు, నేను త్వరలో వచ్చుచున్నాను. చాటుగా మీరు ఎదురు చూస్తుండరు. తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకొనువాడు ధన్యుడు. ఇప్పుడు దాని అర్థం మీ బీర్వాలో షాట్ గన్తో కూర్చుని మీ బట్టలు కాపాడుకోవడం కాదు. ఆయన చెప్తున్నది మీ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండడం. ఎందుకంటే లోకం చూడగలిగిందంతా అదే, మనం ఎలా ప్రవర్తిస్తామని. మీకు ఇప్పుడే చెప్తున్నాను, మీ కారు మీద బంపర్ స్టిక్కర్ని పెట్టుకోకండి. ఒకవేళ మీరు క్రైస్తవులా ప్రవర్తించుకుంటే పెట్టుకోకండి. ప్రజలు చర్చిని అగౌరవపరచడం చూసి విసిగిపోయాను. క్రైస్తవులను అగౌరవపరుస్తుంటే అయితే ఒక విధంగా వాళ్ళు మన గురించి ఫీల్ అయ్యే విధంగా ఎందుకు ఫీల్ అవుతారో అర్థం చేసుకోగలను. ఎందుకంటే వేషధారులున్నందునే. ఆమేన్. నేను ఆటలాడడం లేదు, దీన్ని మంచిగానే చేస్తాను, లేదంటే చేయను. ఆమేన్. కనుక నేను ఈ విషయాలు చేసేలా వారిని చేసా తెలుసా. ప్రత్యేకంగా కొన్ని విషయాలున్నాయి మనకు మంచిగా కనిపించనివి. దీన్ని ట్రై చేసి కోపం లేదు, నాకు సూట్ కావడం లేదు, వేరే ఏదైనా ట్రై చేయాలి, చూద్దాం. ఓ, దీని సంగతి ఏమిటి? ఈ రంగు నాకు బాగోదేమో, అయితే పర్వాలేదు అనుకుంటాను. చూద్దామా? చూద్దాం. అసూయ. చూడండి, ఇది కూడా నాకంత బాగా అనిపించడం లేదు, అవునా? వీటిని తర్వాత తగిలిస్తాను. ఓ, మరి దీని సంగతి ఏమిటి? ఊహూ, వావ్. చెప్పాలంటే ఇది నా తర్వాత బుక్ అవుతుంది. దీన్ని వ్రాస్తాను. నా సంగతి ఏమిటి?
ఆల్ రైట్, చూడండి, దీని గురించి మనం రేపు చూద్దాము. ఇది కూడా అంత బాగా లేదనుకుంటా. మ్యాన్, ఈ బీరువాలో అసలు ఏదైనా మంచిగా ఉన్నట్లు ఏదైనా ఉందా? దీన్ని ట్రై చేద్దాం. వేరే అన్నిటినీ ట్రై చేస్తాం, చూద్దాం ఇది పనిచేస్తుందా. చివరికి మంచిగా కనిపించేది ఇప్పుడు బయటికి వెళ్ళడానికి రెడీ. ఆమేన్. మీరు చేయవలసింది ఏమిటంటే ఉదయాన టైం తీసుకోవాలి. ఒకటి తెలుసా, మనం ఆత్మికంగా డ్రెస్ అవ్వడానికి సగం సమయం తీసుకుంటే, మీ సంగతి నాకు తెలీదు కానీ నేను లేచినప్పుడు ఇలా కనిపించను. అంటే నా దగ్గర ముందే ఒక ప్లాన్ ఉంది. ఉదయాన్న 6 గంటలకు లేస్తాను, ప్రార్థించి దేవునితో సమయం గడిపి కొంచెం చదువుతాను. నా హెయిర్ సెట్ చేయడానికి ఒకరు వస్తారు, తర్వాత మేకప్ చేయడానికి మరొకరు. నా డ్రెస్ని ఎంచుకుని ఉంచుతాను. అవన్నీ పూర్తయ్యి ఈ ఆర్డర్లో పైన ఇక్కడ మంచిగా కనిపించడానికి 2 గంటలు పడుతుంది. అయితే ఏం తెలుసుకున్నానో తెలుసా, మంచిగా కనిపించడానికంటే ఆత్మికంగా ధరించడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఎల్లప్పుడూ మరింత ఈజీగా అవుతుంది. అయితే మ్యాన్ మొదట్లో అయితే కష్టంగా ఉండేది. చెప్పేది అర్థం అవుతుందా? All right. ఇప్పుడు ప్రతిరోజు బయటికి వెళ్ళడానికి ముందు మాట్లాడుకోండి. మీతో మీరు మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకోండి. మీకు మీరు చెప్పుకోండి, ఇప్పుడు ఈరోజు దేవుని సహాయంతో నేను మంచిగా ప్రవర్తిస్తాను, మంచిదైన ప్రవర్తనను ధరించుకుంటాను. బైబిల్ ఎఫ్సి 6లో చెప్తుంది, నీతిని ధరించుకోండి, సమాధానమును, రక్షణయను శిరస్త్రాణమును. ఒక క్రైస్తవుల్లా ఆలోచించండి. ఆమేన్. విశ్వాసమును ఢాలును పట్టుకొని పరిశుద్ధాత్మ యొక్క రెండంచుల ఖడ్గమును ప్రయోగించండి. ఈ ప్రపంచంలో అత్యంత ముఖ్యమైనది ప్రేమ.
ఇప్పుడులో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఉంటుంది. వీటన్నిటిలోనికి గొప్పది ప్రేమ. ఎవరైనా కమిట్మెంట్ చేస్తారా? ప్రేమను గురించి మీ చేతికి దొరికినదంతా కొనాలని, తెలుసుకోగల ప్రతి లేఖనాన్ని చూస్తారని బైబిల్లో ప్రేమను గురించి చేతికి అందిన ప్రతి పుస్తకాన్ని చదువుతారని, ప్రార్థిస్తారని, పరిశుద్ధాత్మను అభిషేకించమని అంతము లేదు. ప్రజలను దేవుడు ప్రేమించినట్లుగా ఎలా ప్రేమించాలో తెలుసుకునేంత వరకు. ఆమేన్.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.